రండి రండి రండి. నమస్కారం సార్, కొత్త మేనేజర్ గారికి స్వాగతం. మీకోసమే తెల్లారి నుంచి నేను వెయిటింగ్. తమరు వస్తారని తెలిసిన వెంటనే అన్ని పనులు సగంలోనే వదిలొచ్చాను. నేనెవరు అనుకుంటున్నారా? I'm PC Chetty. పిచ్చి కొడుకుడంటే మరీ ఇబ్బందిగా ఉంటుందని నేనే పీసీ అని కుదించాలే. సార్, మీతో పాటు పాప వస్తున్నారు, మరీ ఇంత చిన్న సైజులో ఉంటుందని నేను అనుకోలేదు. రండి మేడం, రండి మేడం. ఏడవకూడదు, మీరు కూర్చోవలసింది టాప్ లోనే. ఏంటిది సడన్ గా వానొస్తుంది?
నమస్కారం sir, I'm Aravind.
తెలుసు మరి. ఆ పాప నీ కూతురు శరణ్య, కరెక్టా మరి? మద్రాసులో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేశావు, ఇప్పుడు ఇక్కడ మేనేజర్గా వచ్చావు. మిస్టర్ రామనాథం నాకు అన్ని విషయాలు చెప్పారు మరి. ఆయన మాటకి ఎవరు ఎదురు చెప్పరు ఎస్టేట్లో, అందుకే నేను అపాయింట్ చేశాను మరి.
Thank you sir.
నీ గురించి నాకు తెలుసు, నా గురించి నువ్వు తెలుసుకోవాలిగా మరి. Come, I'm a lawyer. ఈ ఎస్టేట్లో నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. ఆకులు కోసి అందరూ వెనకేసుకుంటారేంటా అనుకునేవాడిని. ఆ తర్వాత తెలిసింది వీపును బొట్టుంటుందని. ఆ లెవెల్కి ఎస్టేట్ గురించి నాకు ఏమాత్రం తెలియదు. Only social service. ఇప్పుడు కూడా ఎక్కడో నీళ్ళు రావట్లేదట, దానికి నేనే వెళ్ళాలి మరి. ఎంత బిజీగా సోషల్ సర్వీస్ చేస్తూ నేను ఎస్టేట్ గురించి ఎలా కాన్సన్ట్రేట్ చేయగలను మరి?
Correct sir.
అందుకని నువ్వు చూసుకోవాలి మరి. Aravind, ఇంత చిన్న వయసులో భార్యను పోగొట్టుకోవడం మరి నీ లైఫ్లో ట్రాజడీ. టేక్ it easy మరి, డెత్ is common. నీకు నీ కూతురికి ఎటువంటి సమయంలో హెల్ప్ కావాలన్నా you come in contact మరి, I will do it.
Thank you sir.
Manager గారు, ఈ ఫోటో అక్కడ ఉంచమంటారా?
వద్దు, ఇటు.
Coming Pinky, come. వీళ్ళు కూడా మందే మరి.
ఇంత పెద్ద ఇల్లా?
ఇది నాకు తెలిసినంత వరకు చాలా చిన్నది మరి, అందుకే మేనేజర్ ఇస్తున్నాయి. ఈ టేబుల్ చూడు, ఈ టేబుల్కి ఒక పెద్ద చరిత్ర ఉంది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో రాజపురుషులు కదా, ఆ ఫ్యామిలీ మన ఫ్యామిలీ మరి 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 చట్టం అంత క్లోజ్ అంటున్నా మరి.
కొట్టుకు వస్తుండే వాళ్ళ
Pinky, ఈ ఎస్టేట్కి సంబంధించినంత వరకు నా తర్వాత అన్ని పవర్స్ వీరికే ఉన్నాయి. He's mister Aravind.
తీసుకో యాపిల్.
Thank you.
Pinky ఎస్టేట్కి ఎందుకు వచ్చిందో నీకు తెలియదుగా మరి?
తెలీదు.
శుభ్రత కోసం. అది ఎలా అంటే, మన టీ ఎస్టేట్లో టీ ఆకులన్నింటినీ ఏ విధంగా శుభ్రంగా.
అదెంత పనండి, నేల మీద పడ్డ టీ ఆకుల్ని చీపురు పట్టుకుని చిమ్మేస్తే ఎస్టేట్ క్లీన్ గా ఉంటుంది.
You shut up. వెళ్ళి టీ పట్టుకురా.
Hi baby, నీ పేరేమిటి? భద్రకాళి.
చూడు మేనేజర్, ఆవిడ ఏం ఉద్ధరిస్తుందో లేదో తెలియదు కానీ మా ఇద్దరిది ఎంత డీప్ లవ్ తెలుసా మరి. నేనంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తుందో చూడు మరి. తను మాత్రం నాకు దక్కిందంటే. Tomorrow Sunday, what program?
7:30కి హిందీ పాటలు, 9ంటికి కార్టూన్స్, 1:30కి కుల్ఫీ గోర్ఖా గుప్తా ఒరిస్సా పిక్చరు, 5:30కి అయ్యో కరవ తెలుగు సినిమా. అది ఇంగ్లీష్ పిక్చరు రాత్రి 11కి.
రేపు నీ ప్రోగ్రామ్ ఏమిటి అని అడుగుతున్నా.
హిల్ టాప్ రెస్టారెంట్కి లంచ్కి వెళ్తున్నాను.
లంచా? అయ్యో, ఓపెన్ చేస్తాను. పింక్ని నేనే రెస్టారెంట్కి తీసిపోయి అలా తిప్పొస్తాను.
అలసిపోతారేమో.
అలసిపోతే నీకెందుకురా ఇడియట్. Aravind, మనం చెప్పిన ఐడియా మ్యాటర్ రే ఇల్లు భద్రంగా చూసుకో.
Yes yes
We are going for lunch.
Tata, see you.
yes yes okay.
Tea.
నువ్వే తాగు.
ఓనర్ ప్రేమించే పిల్ల మేనేజర్ కొను కొడుతోంది. వచ్చే జన్మకైనా మేనేజర్గా పుడదాం.
నీ పేరేమిటమ్మా? శరణ్య.
ఓకే, వచ్చేయండి.